Praise the Lord. ఈరోజు మనం ఏం నేర్చుకుందామంటే, మనం ప్రార్థించినప్పుడు, చేతులెత్తి ప్రార్థించేటప్పుడు మనం ఎంత గొప్ప కార్యాలు దేవుని యొద్ద నుంచి చూడగలమో మనం ఈరోజు కొన్ని అంశాలు మన బైబిల్ గ్రంథంలో నుంచి మనం నేర్చుకుందాం. అట్లాగనే మనం చేతులెత్తి ప్రార్థించేటప్పుడు దేవుడికి మనల్ని మనం పూర్తిగా అప్పచెప్పుకుంటున్నట్టు అనమాట. అట్లాగనే ప్రభువా, నీ ఆత్మతో నన్ను నింపు నాయనా, నీ పరిశుద్ధతో నన్ను నింపు ప్రభువా, నీ జ్ఞానముతో నన్ను నింపు నాయనా అని ప్రతి ఒక్క కార్యము కొరకు మనము చేతులెత్తి ప్రార్థించినప్పుడు దేవుడికి మనలను మనం పూర్తిగా అప్పచెప్పుకుంటున్నట్లు అన్నమాట. అందుకని మనం చేతులెత్తి ఎప్పుడైతే మోకరించి ప్రార్థిస్తామో మనకు జరగని కార్యాలంటూ ఏవి కూడా ఉండవన్నమాట. ఎందుకంటే దేవుడు ప్రార్థన ఆలకించేవాడు, ప్రతి ప్రార్థన కూడా ఆయన వింటూ ఉన్నవాడు అనమాట. అందుకని ఒకరోజు దావీదుకైతే ఏమనిపిస్తుందంటే, యెహోవాకు మందిరం కట్టించాలి అని ఒక ఆలోచన వచ్చిద్దనమాట. యెహోవా నా తండ్రివైన దావీదుతో సెలవిచ్చినదేమనగా, నా నామ ఘనత కొరకు ఒక మందిరము కట్టించుటకు నీవు తాత్పర్యము కలిగి ఉన్నావు. అంటే ఒక ఆలోచన దావీదు కలిగి ఉన్నాడనమాట. మనకైతే గృహాలు ఉన్నాయి, దేవుడికైతే మందిరము లేదు, ఒక మందిరం కట్టించాలి అని అనుకుంటాడు. అప్పుడు దేవుడు చెప్తాడు, నీ వెన్నులో నుంచి ఎవరైతే పుడతారో నీ కుమారుడు నా నామ ఘనత కొరకు ఒక మందిరము కట్టిస్తాడు, నీవు వద్దు అని దావీదుతో చెప్తాడనమాట. అప్పుడు ఆ యొక్క మందిరానికి కావాల్సిన ప్రతీది కూడా, ఆ యొక్క మందిరానికి కావాల్సిన సమస్తమును కూడా దావీదు ముందుగానే మొత్తం కూడా ఏర్పరుస్తాడు. అది సొలొమోను రాజైన ఆ యెరూషలేము మందిరము కట్టినట్లు మనం మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. కట్టించి సొలొమోను అయితే ఒక ప్రార్థన చేస్తాడు. యెహోవా నా దేవా, నీ దాసుడనైన నా ప్రార్థన విజ్ఞాపన అంగీకరించి ఈ దినమున నీ దాసుడైన నేను చేయు ప్రార్థన పెట్టు మొరను ఆలకించుము. నీ దాసుడనైన నేను చేయు ప్రార్థనలో దయతో అంగీకరించినట్లు నా నామము అక్కడ ఉండునని నే స్థలమును గూర్చి నీవు సెలవిచ్చితివో ఆ స్థలమును ఈ మందిరము తట్టు నీ నేత్రములు రేయింపగలు తెరవబడి ఉండునుగాక. మరియు నీ దాసుడనైన నేనును నీ జనులైన ఇజ్రాయేలీలు ఈ స్థలము తట్టు తిరిగి ప్రార్థన చేయనప్పుడల్లా నీ నివాసమైన ఆకాశమందు విని మా విన్నపములు అంగీకరించి వినునప్పుడల్లా మమ్ములను క్షమించుము అని సొలొమోను అయితే ప్రార్థిస్తాడనమాట. దావీదుకు వచ్చిన ఆలోచనని సొలొమోను ద్వారా దేవుడు జరిగించి ఆయన నామానికి మహిమ తెచ్చుకుంటాడు. ఆ మందిరం కట్టినప్పుడు దేవుడు ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, మీరు కట్టి మందిరంలో అది ఏ పాటిది అని కూడా దేవుడు మన బైబిల్ గ్రంథంలో రాసి ఉంచినట్లు మనం చూస్తాం అన్నమాట. అందుకని యెరూషలేము అంటే అది ఎక్కడో ఉంటుందని కాదు, ఆకాశమందు ఆయన ఆసీనుడై ఉన్నాడు. కాబట్టి మనం ప్రార్థనకు ఎప్పుడైతే మోకరించి వంగుతామో అప్పుడు మన చేతులెత్తి మనం ప్రార్థించినప్పుడు గొప్ప గొప్ప కార్యాలు మన జీవితాల్లో మనం చూడగలమన్నమాట. కొన్ని ప్రార్థనలకు త్వరగా జవాబు వచ్చును, కొన్ని ప్రార్థనలకైతే ఆలస్యంగా వచ్చును. ఏది వచ్చినా అది ప్రతీది కూడా మన మంచికే అన్నమాట. అట్లాగనే ఈ యొక్క ప్రార్థన విజయం కూడా మనం చూడగలం అన్నమాట. నేను కానీ చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఒక్క లైక్ చేయండి. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతూ ఉన్నాను. అట్లాగనే మరొక స్టోరీ కూడా మనం చూద్దాం. దానియేలు 9వ అధ్యాయంలో దానియేలు తన పితరుల కొరకు వారు తప్పు చేసినప్పుడు ఏ విధంగా ప్రార్థించి ఉన్నారో కూడా మనం నేర్చుకుందాం అన్నమాట. అంతటా నేను అంటే దానియేలు అనమాట. గోనెపట్ట కట్టుకొని ధూళి తలపైన వేసుకొని ఉపవాసం ఉండి ప్రార్థన విజ్ఞాపనలు చేయుటకై ప్రభువగు దేవుని ఎదుట నా మనసును నిబ్బరము చేసుకొంటిని. నేను నా దేవుడు అయిన యెహోవా ఎదుట ప్రార్థన చేసి ఒప్పుకున్నదేమనగా, ప్రభువా, మహత్యము కలిగిన భీకరుడగు దేవా, నీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకుని వారి ఎడల నీ నిబంధన నీ కృపను జ్ఞాపకము చేయువాడా. మేమైతే నీ దాసులమగు ప్రవక్తలు నీ నామము బట్టి మా రాజులకును మా అధిపతులకును మా పితరులకును యూదయ దేశ జనులందరికీ చెప్పిన మాటలను ఆలకింపక నీ ఆజ్ఞలు నీ విధులు అనుసరించటం మాని పాపము దుష్టి చెడుతనము ప్రవర్తించి తిరుగుబాటు చేసిన వారమై ప్రభువా, నీవే నీతిమంతుడవు, మేమైతే సిగ్గుచేత ముఖం వికారమొందిన వారము, మేము నీ మీద తిరుగుబాటు చేసేతిమి, దానిని బట్టి నీవు సకల దేశములకు మమ్మలను తరిమితివి అని దానియేలైతే తన పితరుల విషయంలో ఏ విధముగా వారు దేవుని వైపు తిరగక ఆయన పైన తిరుగుబాటు చేసి ఉన్నారో వారి యొక్క పితరుల పాపములన్నీ కూడా ఒప్పుకుంటూ ఆ యొక్క యెరూషలేము వైపు అతను చేతులు ఎత్తి ప్రార్థిస్తూ ఉంటాడనమాట. తాను చేసిన ప్రార్థన దేవుడైతే తప్పకుండా విని ఉన్నాడు. ఎందుకంటే వారి యొక్క మనం ఏ ప్రార్థన చేసినా కానీ దేవుడు ప్రతీది కూడా ఆలకించేవాడై ఉన్నాడనమాట. దానియేలైతే తన పితరులు చేసిన ప్రతి పాపమును కూడా దేవుని సన్నిధిలో ఒప్పుకుంటూ, ప్రభువా మేమైతే నీ ఎదుట సిగ్గుమాలిన వారమయ్యా, పనికిమాలిన వారమయ్యా అని తన్ను తాను తగ్గించుకొని ప్రార్థించినట్లు కూడా మనం చూడగలమన్నమాట. దాని ద్వారా తగ్గింపు ప్రార్థన ఏ విధంగా చేయాలో దానియేలు ద్వారా మనము కూడా నేర్చుకోగలమన్నమాట. మరొక స్టోరీ మనం చూద్దాం. వీరందరూ కూడా దేవుని తట్టు తిరిగి ఏ విధంగా విజయం పొందుకున్నారో మనం కూడా చూద్దాం అన్నమాట. ఎందుకంటే వారి యొక్క అడుగుజాడలు దేవుడు మన కొరకు విడిచిపెట్టి ఉన్నాడు. మనము కూడా ఆ విధముగా ముందుకు నడవాలి అని కొన్నిసార్లు ఏ విధంగా దేవుడికి వారు వ్యతిరేకంగా ఉండినప్పుడు వారికి దేవుడు ఏ విధంగా బుద్ధి తెచ్చి ఉన్నాడో మనము కూడా మన యొక్క జీవితాల్లో మనం నేర్చుకోవాలని ఒక మాదిరిగా దేవుడు మనకైతే ఈ స్టోరీలన్నీ కూడా బైబిల్లో రాసి ఉంచి ఉన్నాడనమాట. మనం నేర్చుకోవాలన్న ఒక గొప్ప ఉద్దేశం కొరకే ఆయనే స్వయంగా పరిశుద్ధాత్మ చేత ఈ యొక్క కార్యములన్నీ కూడా మన కొరకు రాయించి ఉన్నాడు. ఆ దినములలో హిజ్కియాను మరణకరమైన రోగము కలగగా ఆమోజు కుమారుడైన ప్రవక్త అయిన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు గనక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడైన సత్యముతో నీ సన్నిధిలో నేనెట్లా నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేనెట్లా జరిగించితినో, కృపతో నన్నొక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకోయ్యా అని హిజ్కియా అయితే కన్నీళ్లు విడుచుచు యెహోవాకు ప్రార్థన చేస్తూ ఉంటాడనమాట. అప్పుడు వెంటనే హిజ్కియా యొక్క ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. వెంటనే మరలా కూడా యెషయాకు నడిమ కాలం అంటే యెషయా తన యొక్క అతనికి చెప్పి, హిజ్కియాకు చెప్పి కొంత దూరము అతని గృహంలో నడుస్తాడనమాట. ఇప్పుడు మనం అయితే మన గృహములు బట్టి హాల్ అనుకోండి. అట్లా దగ్గరికి రాగానే మరలా దేవుడు యెషయాకి ప్రవక్తకి బయలుపరుస్తాడు. యెహోవాకు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి నా ప్రజలు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదు దేవుడగు యెహోవా నీవు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, ప్రార్థనను నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను, 3 దినములు నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోవుదవు అని హిజ్కియా యొక్క ప్రార్థన దేవుడు ఆలకించి అతనికైతే ఇంకా కూడా 15 సంవత్సరములు ఆయుషిస్తాడన్నమాట. ఎందుకంటే హిజ్కియా ఎప్పుడైతే నువ్వు మరణం అవుతున్నావో నువ్వు నీ ఇల్లు చక్కబెట్టుకో అంటే, ఇల్లు అంటే ఏ ఇల్లు? ఈ లోకమైన గృహము కాదనమాట. మన దేహమే ఆయన ఆలయమై ఉంది కాబట్టి నీ యొక్క పాపములు దోషములు ఏమైనా ఉంటే వాటిని సరిచేసుకోమని ప్రవక్త అయిన యెషయా అతనికి చెప్పినప్పుడు కన్నీరు విడుచుచు గోడ తట్టు తిరుగుతాడంట. ఆ గోడ ఏదో కాదు, దేవుడి వైపు అని మనం గుర్తెరగాలన్నమాట. హిజ్కియా యొక్క ప్రార్థన దేవుడు ఆలకించి హిజ్కియాకైతే 15 సంవత్సరాల ఆయుష్ ఇచ్చినట్లు మనం చూస్తాం. ఈ రోజున దేవుడు మన ప్రార్థన ఆలకించడా చెప్పండి? మరొక స్టోరీ మనం చూద్దాము. మోషే యెహోషువతో, మన కొరకు మనుషులను ఏర్పరచరి, వారిని తీసుకొని బయలువెళ్ళి అమాలేకులతో యుద్ధము చేయము. రేపు నేను దేవుని కర్రను చేతపట్టుకొని ఆ కొండ శిఖరం మీద నిలిచేదననెను. యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకులతో యుద్ధమాడాను. మోషే, అహరోను, హూరు అనువారు ఆ కొండ శిఖరం ఎక్కిరనమాట. మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇజ్రాయేలీలు గెలిచిరి. మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకులు గెలిచిరనమాట. మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకొని వచ్చి అతడు దాని మీద కూర్చుండబెట్టి దానిపై అహరోను హూరును ఒకడు ఈ పక్కన మరొకరు ఆ పక్కన అతని చేతులు ఆదుకొనగా అతడు సూర్యుడు అస్తమించు వరకు అక్కడ నిలిచిననమాట. యెహోవా కత్తివాడి చేత అమాలేకుల రాజును అతని జనులు గెలిచెను. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లా నేను అమాలేకులను పేరు ఆకాశం కింద నుండకుండా బొత్తిగా తుడిచివేయుదును గనక జ్ఞాపకార్థముగా గ్రంథములో దీన్ని వ్రాసి యెహోషువకు వినిపించెను. అర్థమైందా పిల్లలు? ఎప్పుడైతే మోషే చేతులు పైకి ఎత్తినప్పుడు ప్రార్థించినప్పుడు వారికి ఇజ్రాయేలుకు విజయం వచ్చిందనమాట.
అట్లాగనే ఎప్పుడైతే ఆ చేతులు బరువెక్కి కిందకి దించినప్పుడు అమాలేకులు అక్కడ విజయం వచ్చినట్లు మనం మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. దీన్ని బట్టి మనకు అర్థమైన సారం ఏమిటంటే, మనము కూడా ప్రార్థించినప్పుడు చేతులు పైకెత్తి ప్రార్థించాలన్నమాట. ఏ విధంగా మోషే చేతులెత్తి ప్రార్థించినప్పుడు విజయం ఇజ్రాయేలీలు చూసి ఉన్నారో, ఈ రోజును కూడా మనం అనేక విషయాల్లో చేతులెత్తి ప్రార్థించినప్పుడు మన జీవితాల్లో కూడా అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు మనం చూస్తామన్నమాట. మనం చేతులెత్తి ప్రార్థించినప్పుడు దేవుడికి మనలను మనం పూర్తిగా ఆయనకి అప్పచెప్పుకుంటున్నట్లు అన్నమాట. మనం ఆయనకి సరెండ్ అయిపోయినట్టు, ప్రభువా ఇంకా నేనేమీ కాదయ్యా, ఇకను నీవే నన్ను నీ ఆత్మతో నింపుకో ప్రభువా అని కూడా మనం ఆయనకి సరెండ్ అయిపోయినట్లు. అందుకని మనం ప్రార్థించినప్పుడు మన రహస్యమైన ఒంటరి ప్రార్థనలో మనము ఎక్కువగా చేతులెత్తి ప్రార్థించాలని, ఇంతమందిని ప్రార్థన చేతులెత్తి వారు ప్రార్థించినప్పుడు ఏ విధంగా వారి జీవితాల్లో విజయం చూసి ఉన్నామో, మనము కూడా మన యొక్క ప్రార్థనలో చేతులెత్తి ప్రార్థించినప్పుడు గొప్ప గొప్ప కార్యాలు మనం ఏవైతే జరగకుండా మొండిగా ఉన్నాయో ఆ కార్యాలన్నీ కూడా మనం కూడా చూస్తామన్నమాట. అర్థమైందా పిల్లలు? ప్రార్థన యొక్క ప్రత్యేకత ఏమిటో, ప్రార్థనలో వారు ఎంతగా వారు వారిని తగ్గించుకొని ప్రార్థించి ఉన్నారో, అందుకే దేవుడు చెప్పి ఉన్నారు, తన్ను తాను హెచ్చించుకొనబడువాడు తగ్గించబడును అని. అర్థమైందా? సుంకరి అయితే ఏ విధంగా తగ్గించుకొని ప్రార్థన చేసి ఉన్నాడో కూడా మన బైబిల్ గ్రంథంలో నేర్చుకోగలం. ఇట్లా అనేకమైన అంశాలు మనం మన బైబిల్ గ్రంథంలో చూసినప్పుడు ఏ విధంగా మన యొక్క ప్రవక్తలు తగ్గించుకొని వారు ప్రార్థించినప్పుడు ఏ విధంగా వారు విజయం చూసి ఉన్నారో, ఈ రోజును కూడా ప్రభువా నేనేమీ కాదయ్యా, నేనేమైనా అయ్యి ఉన్నానంటే అది కేవలం నీ కృప ద్వారానే ప్రభువా అని మనం ప్రార్థించుకోవాలన్నమాట. సుంకరి చేసిన ప్రార్థన మనం ఎల్లప్పుడూ కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆకాశం వైపు కనులెత్తుటకు కూడా నేను చాలను ప్రభువా అని తన్ను తాను ఏ విధంగా తగ్గించుకొని ఉన్నాడో మనము కూడా నిత్యము కూడా, ఎందుకంటే దేవుడు చెప్పి ఉన్నాడు కదా, ఆకాశము నా సింహాసనము, అని దేవుడు చెప్పి ఉన్నాడు. కాబట్టి మనం కూడా ఆయన మొదట ప్రార్థించినప్పుడు, మనము కూడా తగ్గించి ప్రార్థించినప్పుడు మన జీవితాల్లో అనేకమైన కార్యాలు మనం చూస్తాం. చేతులెత్తి ప్రార్థన ఎంత గొప్ప విజయం తీసుకొచ్చిద్దో అనేకమైన విషయాల ద్వారా మనం నేర్చుకుందాం అన్నమాట. అర్థమైందా పిల్లలు? ఈ స్టోరీ వల్ల మనం చేతులెత్తి దీన మనసు కలిగి యథార్థవంతులుగా మనం ప్రార్థించినప్పుడు మనం గొప్ప కార్యాలు దేవుడు మన జీవితాల్లో ఏ విధంగా చేస్తాడో కూడా మనం నేర్చుకోగలం అన్నమాట. ఈ స్టోరీ వల్ల మీరు ప్రార్థన ప్రత్యేకత ఏమిటో, చేతులెత్తి ప్రార్థించటం వల్ల మన జీవితాల్లో జరిగే అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు ఏమి జరుగునో మీరు నేర్చుకున్నారని నేను భావిస్తూ ఉన్నాను. మీకు గనక ఈ స్టోరీ అర్థమైతే ఒక లైక్ చేయండి. గాడ్ బ్లెస్ you పిల్లలు. All of you, God bless you.